మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇదో నా బిడ్డ, నా మనవరాళ్ళు, ఈ కొడుకు పిల్లలు ఇద్దరు, నేను.
కొడుకున్నాడు మీకు?
నా కొడుకు ఉండడు, దేశంలో ఉండడమ్మా,
ఎక్కడ
అదే అనాథ మేడం, ఒక చెయ్యి అనాథ ఏం లేదు,
చేయలేదు.
ఎక్కడ విదేశాల్లో ఉన్నాడా?
బయటకు ఉన్నాడమ్మా.
ముంబై.
ఇక్కడ కర్ణాటక దేశం పోయిండమ్మా, పారు పని చేయనికి పోయిండు. ఇంకా ఇది
అవునా?
ఒక చెయ్యి
వచ్చిన కాడ నుంచి ఇక్కడ రానికి లేదు. ఇంకా వాళ్ళ అక్కనే నేను ఇక్కడనే, ఏమన్నా అయినా నేను ఇక్కడనే పోలే, వాళ్ళ అక్కనే పోలే. అట్లా కాబట్టి ఇంకా పొద్దున మాపున ఈ కష్టం చేసుకో.
బాగుంది మేడం. అది ఫస్ట్ అనాది పడినట్టు ఏం చేయడం లేదు అన్నట్టు. ఒక చేతున్నా జీవనాధారం చేస్తున్నా.
ఏదో వీళ్ళు ఇద్దరు పిల్లలు, వాని పిల్లలే. ఇదో ఇద్దరు పిల్లలు పెట్టి నా దగ్గర వెళ్ళిపోయాను.
అవునా?
తల్లి చేయలేదు, ఎడమ చేయి మొత్తం భుజాల.
చెయ్యలేదా? ఏమైంది?
దేశం పోతే ఆ దేశంలోనే కట్ అయింది మిషన్లో, పెద్ద పట్ట మిషన్ కట్ అయింది.
అరే అవునా? సరేలేమమ్మా. అయితే నీ పేరేంటి?
చెప్పు చెప్పు.
శ్రావణి.
జాని జానేశ్వరి.
పట్టుకో
జానియా? నీ పేరు? లోకి. ఓకే, అయితే ఇగమ్మా మనవరాలకి మంచిగా వండి పెట్టు.
సరే తల్లి.
సరుకులు ఇవి, ఇంటి సరుకులు, అగో అవి బియ్యం అవి, సరేనా?
సరే తల్లి, సరేలేమ్మా.
ఓకే మరి జాగ్రత్త, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
మేడం.
నమస్తే.